హాయ్ అండి, ఇవాళ నేను టెర్రస్కి మళ్ళీ గ్రో బెడ్ తెచ్చాను. ఆన్లైన్లో తెప్పించాను. ఆన్లైన్లో ఏమేమి తెప్పించాను అనేది ఈ అన్బాక్సింగ్ వీడియో అండి. రెండు ఐటమ్స్ అయితే పెట్టడం జరిగింది. ఇదైతే 160 పడిందండి, 160 రూపీస్ అండి ఇది ఈ ప్యాకింగ్లోది. అంటే ప్రీవియస్లో గ్లౌజెస్ తెప్పించాను, అవైతే కొంచెం పాడైపోయినాయి అనమాట. మళ్ళీ అయితే గ్లౌజెస్ పెట్టాను. నేనైతే మ్యాక్సిమం అమెజాన్ are మీషోలోనే తెప్పిస్తానండి. అమెజాన్లో అయితే కొంచెం ఈ గ్రో బెడ్స్ అనేది రీజనబుల్గాను కొంచెం క్వాలిటీగాను ఉంటున్నాయి అనమాట. అందుకని చెప్పేసి గ్రో బెడ్డే పెట్టుకున్నాను. తొలకరి వచ్చేస్తుంది కదా, ఈ తొలకరికి మళ్ళీ మనమైతే టెర్రస్ని సిద్ధం చేసుకోవాలి కాబట్టి నేనైతే మళ్ళీ ఈ ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టాను. ఇది గ్లౌజెస్ అనమాట. ఇదిగోండి గ్లౌజెస్. అంటే మనం ఏ పని చేయాలి ఏంది అనేసి అన్నా ఇది కదా. ఇవి అయితే మామూలువే పెట్టానండి. నెక్స్ట్ టైం అయితే వేరే చూడాలి. అలాగే దీంతో పాటు ఇదిగోండి ప్యాకింగ్ చూసారా ఎంత బాగా ఇచ్చాడో. ఇంకోండి ఈ ప్యాకింగ్ అయితే చాలా జాగ్రత్తగా ఇచ్చారండి. మనకి మామూలుగా బియ్యానికి వాటికి ఇస్తారు కదా, అలాగే ఇచ్చారు. దాన్ని ఒకటి పట్టుకుని జాగ్రత్తగా ఓపెన్ చేయగలిగితే మొత్తం అంతా చక్కగా ఒకే ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది అనమాట. చూసారా, నాకు గ్రో బ్యాగ్స్ కన్నా గ్రో బెడ్డే బెటర్ అనిపించిందండి. వేటికి మంచిది అంటే మనం తొలకర వచ్చేసింది, రేపు మే 15 తర్వాత నుంచి మనం విత్తనాలు అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ లోపు ఒక 1 వీక్ లోపు మనం అన్నీ రెడీ చేసేసుకుంటే బాగుంటుంది కదా మట్టి మిశ్రమము అంతా. అయితే గ్రో బెడ్లో వచ్చేసి మనకి పాదు జాతి కానీ కొంచెం ఎక్కువ విడ్త్ కానీ ఉంటుంది కదా. పాదు అనేసరికి పాకడానికి అనువుగా ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే నేను ఈ గ్రో బెడ్ పెట్టుకోవడం జరిగింది. ప్రీవియస్లో కూడా ఒక బెడ్ పెట్టాను, అది కూడా బాగానే ఉంది. ఇప్పుడే మట్టి అంతా లాస్ట్ టైం అయితే ఓన్లీ దాన్ని రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు దాన్ని మొక్కలు పెట్టడానికి అనువుగా అయితే అయిపోయింది. సార్ రెడీ చేస్తాను మట్టి అంతా నింపేసేసి. ఇగో చూసారా, ఈ పీవీసీ పైపులు ఇచ్చారు. ఈ మొత్తం 6 ఉన్నాయండి. నేను పెట్టిన గ్రో బెడ్ వచ్చేసి 5 అడుగులదనమాట. 5 అడుగుల పొడవు, 2 అడుగుల వెడల్పు, 1 అడుగు ఎత్తు ఉంటుంది.
ఇది కూడా చూసారా ఎంత జాగ్రత్తగా ఇచ్చాడో. ఆ కాగితం కూడా చాలా మందంగా ఇచ్చాడండి. నేనైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది యూవీ ట్రీటెడ్ అండి. ఈ బ్యాగులు వచ్చేసి యూవీ ట్రీటెడ్ అనమాట. 360 mg UV treated అని తీసుకున్నాం జరిగింది. ఇదైతే 800 పైన పడిందండి. నాకైతే గ్రో బ్యాగ్స్ ఒక టైప్ అండి. మనకి కూరగాయ మొక్కలు వంగ, బెండ, అలా పచ్చిమిర్చి, టమాటా అలాంటివి పెట్టుకోవడానికి గ్రో బ్యాగ్స్ ఉపయోగపడతాయి. పాదు జాతులు ఆనప, పొట్ల, బేర ఇలాంటివి, కాకర ఇలాంటివి పెట్టుకోవాలి అంటే ఈ గ్రో బెడ్ అనేది వాటికి అనువుగా ఉంటుంది అనేసి నా ఉద్దేశం. మనం ఒక పాదు జాతిది, ఒక మొక్క జాతిది, ఒక ఆకుకూర ఇలా అయితే మూడు పెట్టుకుని సర్వైవ్ చేసుకోవచ్చు అనమాట ఈ garden దీంట్లో. అందుకని చెప్పేసి అయితే తెచ్చాను. ఇదిగోండి ఇక్కడ A1 B1 అలా ఇచ్చారు కదా. ఎందుకు ఇచ్చారు అంటే మనం ఆ బ్యాగ్కి ఈ పైపులు అనేది ఫిక్స్ చేసుకోవడానికి ఇచ్చాడు అనమాట. ఇదిగో A1 A2 B1 B2 ఇలా అయితే మొత్తం ఇచ్చారు. అలాగే C1 C2 కూడా ఉంటుంది. A1 A2 అయితే ఏమవుతుందనికే మనకి పొడవు వస్తుంది అనమాట. C1 C2 ఏమో వెడల్పు 2 అడుగులు ఉంది కదా, ఆ 2 అడుగులకు వస్తుంది. ఉండండి చూపిస్తాను మీకు వివరంగాను. మొత్తం అంతా ఫిక్స్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను, అర్థమవుతుంది కదా. ఇవి తయారు చేసుకోవచ్చు, కాకపోతే నేను ఆన్లైన్లో పెట్టేసుకున్నానండి. చాలామంది తయారీ విధానం కూడా చూపించారు కదా. యూపీవీసీ మన పీవీసీ పైపులు తెచ్చుకుని ఎల్ బెండ్స్, టీ బెండ్స్ అన్నీ తెచ్చుకొని మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది ఒక్కొక్కటి కన్నా బల్క్గా చేసుకుంటే బాగుంటుంది అనమాట. మళ్ళీ గ్రో బ్యాగ్ అనేది పెట్టాలి కదా. ఈ గ్రో బ్యాగ్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతం అమెజాన్లో అయితే ఈ పీవీసీ పైపులతో పాటే వస్తున్నాయి, విడిగా అయితే అమెజాన్లో లేవు, వితౌట్ పీవీసీ పైపులతో లేవన్నమాట. చూసారా బ్యాగ్ మీద రాసి ఉన్నాయి. ఇదిగోండి ఇది ఈ వెడల్పు అనమాట, వెడల్పుకి వస్తుంది. ఇది వచ్చేసి A1 A2 అనుకున్నాం కదా, అంటే పొడవు 5 అడుగుల పొడవు ఏది ఉందో వాటికి ఇచ్చారనమాట. ఇప్పుడు మనం ఒకటే 5 అడుగులు పైపు పెట్టేసాం అనుకోండి, మధ్యలో సపోర్టివ్గా ఉండదు కదా, అందుకని మధ్యలో అయితే ఇలాగా 2 ముక్కల కింద కట్ చేసి ఇచ్చాడు అనమాట.
ఈ పక్కన మీరు గమనించినట్టయితే కుట్టి ఉంటుందండి, మొత్తం అంతా స్టిచ్చింగ్ చేసేసి ఉంటుంది. కుట్టడం కూడా బాగా గట్టిగానే కుట్టారు. ఇదిగోండి ఇక్కడ ఒక బ్యాగ్ లాగా ఇస్తాడు అనమాట. ఒక హోల్ ఉండి చిన్నగా కుట్టి ఇస్తాడు. దాన్ని మనం మొత్తం అరేంజ్ చేసుకుని చేసుకోవాలి. పీవీసీ పైప్ కూడా చాలా గట్టిగానే ఉందండి. ఇదిగోండి చూడండి, ఇది C1 కదా, ఇటువైపు C1 వైపే దీన్ని ఇలా అరేంజ్ చేసుకోవాలి. అంటే ఈ బెండ్స్ ఎటైనా పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఏంటంటే మనకు ఐడియా కోసం అనేది C1 C2 అని ఇస్తాడనమాట, ఏమీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము అని చెప్పేసి. ఈ 2 అడుగుల పైపు ఎటు నుంచి ఎటైనా పెట్టుకోవచ్చు, దానివల్ల ఏమీ ఇబ్బంది ఏమి ఉండదండి. మళ్ళీ ఒక అడుగు పెట్టి టీ బెండ్ పెట్టి వి బెండ్ పెట్టి ఇస్తాడనమాట, అదే ఎల్ బెండ్. ఇక్కడ కూడా ఇచ్చాడనమాట. అంటే మనకి పొడవు ఉంది కదా, పొడవు కూడా 2 చోట్ల అయితే ఇలాగా హోల్ లాగా ఇచ్చి ఒక సంచిలాగా అయితే కుట్టిస్తాడు. దాంట్లోంచి మనం పెట్టుకోవాలన్నమాట. ఆ పైప్ అనేది ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి టీ బెండ్స్ ఇచ్చాడు అన్నాను కదా, ఇగో ఇలాగా కింద ఆల్రెడీ పైపుకి సెట్ చేసేసాడు. ఇదిగోండి వీటిని మరి ఏం బెండ్స్ అంటారో తెలియదు కానీ ఇలా అయితే బెండ్ సెట్ చేసేసి ఇచ్చాడు. మనం ఒకవేళ మన దగ్గర గమ్ ఉంటే గమ్తో కూడా దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేదు, నేనైతే కొంచెం వాడిచ్చిన విధంగానే బిగించేస్తున్నాను. ఇక్కడైతే ఒక చిన్న పొరపాటు చేశాను అనమాట. ఏంటంటే అటు తిటు ఇటు తట్టు పెట్టాను ఈ పొడవుగా ఉన్న పైపు, అందుకని అది పట్టలేదు. మళ్ళీ తీసి మళ్ళీ మార్చి చేసుకోవాలన్నమాట. ఆ మధ్యలో ఎందుకు ఇస్తాడంటే 5 అడుగుల పొడవు ఉన్నప్పుడు మధ్యలో పైప్ అనేది కొంచెం వంగే గుణం ఉంటుందన్నమాట. ఆ వంగే గుణాన్ని తగ్గించడం కోసం అక్కడ ఒక బెండ్ వేసి దాన్ని ఫిక్స్ చేసి ఇచ్చాడు. చూపిస్తాను ఉండండి, అర్థమవుతుంది చూస్తుంటే. ఇది అడుగు పొడవు అనమాట. దానికి ఫిక్స్ చేసేసాడు బెండ్ అనేదాన్ని. పైనేమో టీ ఆకారంలో ఉంది, అంటే మనకి వెడల్పుగా వెళ్ళే పైపు పొడవుగా వెళ్ళే పైపుకి రెండిటికి ఫిక్స్ చేయడానికి అనువుగా అయితే ఇచ్చేసాడు అనమాట. దాన్ని ఆల్రెడీ గమ్మేసి బిగించేసినట్టున్నాడండి, అదైతే ఓడలేదు. ఇదిగోండి ఇది అలాగా బిగించుకోవాలి.
వీడియో తీసేటప్పుడు అండి ఇలాగ ఇవన్నీ ఏమన్నా ఫిక్స్ చేయాలి అనుకుంటే వీడియో తీసేటప్పుడు ఎవరో ఒకరు ఉండాలి. ఎవరూ లేరు కాబట్టి కొంచెం మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను దగ్గరగానే. అదిగోండి, అది అటు ఇది అటు పెట్టాను. ఆ మధ్యలో ఆ బెండ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే గట్టిదనం ఉంటుంది అనమాట మనం ఇచ్చే పైప్ అనేది. ఇప్పుడు ఈ రెండిటిని ఇలా ఫిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే కార్నర్లో అనేది ఆ ఇచ్చిన టీ బెండ్ ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇది బ్యాగ్ నాలుగు పక్కల పడిపోకుండా నిలబడటానికి అలా ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలాగే బెండ్ ఇచ్చేసారు వాళ్ళే. ఈ నాలుగు పక్కల పైపు బిగిచ్చేసి ఇచ్చారండి. చూసారు కదా మీరు, కుట్టేసి మొత్తం స్టిచ్చింగ్ కూడా గట్టిగానే ఉంది. ఒక్కొక్కసారి అయితే బాగోదు కదా, బట్ ఇదైతే బాగానే గట్టిగానే ఉంది. ఇదిగో మనం జాగ్రత్తగా వాడుకుంటే మినిమం 5-6 సంవత్సరాలు ఉంటుందండి. మనం ఏదన్నా హడావుడి చేసి చేస్తేనే పోతుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది ఇచ్చాడు. ఈ బెండ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఇది ఏమంటారు, అది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పైప్ అనేది చాలా గట్టిగా ఉంటుంది అనమాట. మధ్యలో వంగిపోకుండా, వంగిపోయే అవకాశం లేకోకుండా దాన్ని ఇచ్చారనమాట. అదిగోండి ఓవరాల్గా బిగించేసిన తర్వాత ఇదిగో ఇట్లా ఉంటుంది. అది ఇప్పుడు అలా వంగిపోతుంది అనమాట మనం ఆ మధ్యలో ఇవ్వకపోతే. అదే అది ఇస్తే చక్కగా గట్టిదనం వస్తుంది అనమాట. నాకు తెలిసి గ్రో బెడ్స్ ప్లేస్ ఉన్న దాన్ని బట్టి గ్రో బెడ్సే ప్రిఫర్ చేసుకోండి, బాగుంటుంది. ఇదిగో ఓవరాల్గా బిగించిన తర్వాత ఒకసారి మనం టైట్ చేసుకోవాలి. ఇంకో పార్ట్ 2 కూడా చూపిస్తానండి, మనకి ఎలాగా మట్టి నింపాను ఏంటి, అసలు ఇది ఎక్కడ పెట్టాను గార్డెన్లో అనేది కూడా మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇది పార్ట్ 1. ఇంకోండి మొత్తం అంతా అయితే గట్టిగా నొక్కాలన్నమాట. ఒకదానికి ఒకటి ఫిక్స్ చేసాం కదా, ఆ ఏదైతే జాయింట్లు ఉన్నాయో ఆ జాయింట్ల దగ్గర అనేది మనం కొంచెం గట్టిగా నొక్కితే పైప్ అనేది వంగిపోకుండా ఉంటుంది అనమాట. మనం మట్టి పోసిన తర్వాత అది కిందకి అటు ఇటు జారిపోకుండా ఉంటుంది. ఇదిగోండి చూడండి కదా, మనం కింద పెంచుకుంటే ఎలా అయితే మొక్కలు పెరుగుతాయో ఇప్పుడు దీంట్లో కూడా అలాగే పాదుజాతి అనేది పెరుగుతుంది. ఓవరాల్గా ఒకసారి అయితే మొత్తం అంతా తయారు చేశాను కదా, ఒకసారి మొత్తం అంతా చూపిస్తాను చూడండి, ఎంత వచ్చింది ఎలా వచ్చింది అనేది. ఇదిగో ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.